మనం నిన్న వార్తల్లో ఇది చూసాం, UPSC చైర్మన్ రాజీనామా. ఐదేళ్ల పదవీ కాలం ఉన్న ముందే వైదొలిగిన మనోజ్ సోని, కేట్కర్ వివాదమే కారణమని కాంగ్రెస్ ఆరోపణ. Union Public Service Commission U P S C chairman Manoj Soni రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది మే పదిహేను వరకు పదవీ కాలం ఉన్నప్పటికీ కూడా ఆయన ఐదేళ్ల ముందుగానే వ్యక్తిగత కారణాలతో వైదొలిగారు. నెల రోజుల కిందటే ఈయన రాష్ట్రపతికి ఆయన రాజీనామా లేఖను సమర్పించారు. అయితే ఇంతవరకు కూడా దీనిపై కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాన్ని వెలువరించలేదు అనే వార్త మనం చూసాం. అయితే ఇక్కడ మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అది UPSC కావచ్చు, లేకపోతే APPSC కావచ్చు, లేకపోతే TSPSC కావచ్చు, ఇండియన్ పాలిటీలో అడగదగ్గ విషయం ఇది. సో దీని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. UPSC గురించి, అలానే UPSC చైర్మన్ గురించి, అతను ఎలా రాజీనా రాజీనామా చేస్తాడు, ఇవన్నీ కూడా వివరంగా తెలుసుకుందాం. సో చూడండి ఒకసారి. ముందుగా మనం UPSC గురించి చూద్దాం. చూడండి ఒకసారి. UPSC కూర్పు మరియు భారతదేశంలోని రాష్ట్రాలకి పబ్లిక్ సర్వీస్ కమిషన్లు, దాని సభ్యుల నియామకం మరియు తొలగింపు మరియు UPSC యొక్క అధికారాలు మరియు విధులకు సంబంధించిన నిబంధనలు భారత రాజ్యాంగంలో పద్నాలుగవ భాగంలో, అలానే ఆర్టికల్ మూడు వందల పదిహేను నుంచి ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు వరకు ఉంటాయి. అంటే మనకి ఈ భాగం ఒకటి ముందుగా తెలుసుకోవాలి. పార్ట్ ఫోర్టీన్ అంటే పద్నాలుగవ భాగంలో ఉంటాయి. అలానే ఆర్టికల్ మూడు వందల పదిహేను నుంచి ఆర్టికల్ మూడు వందల ఇరవై మూడు వరకు ఈ రెండిట్లో మనకి ఇక్కడ చూడండి ఒకసారి, మూడు వందల పదిహేను నుంచి మూడు వందల ఇరవై మూడు ఈ ఆర్టికల్స్లో UPSC గురించి ఉంది, అలానే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ గురించి ఉంది. అంటే రాష్ట్రాల యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ గురించి కూడా ఉంది. అంటే రెండింటి గురించి ఉంది, UPSC అలానే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఈ రెండింటి గురించి ఉంది. అయితే ఒకసారి మనం ఇక్కడ ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏది కావాలంటే అదే మనం నేర్చుకుందాం. చూడండి ఒకసారి. ఇందులో మొదటిగా అధికరణం మూడు వందల పదిహేను ఏం చెప్తుందంటే, Union Public Service Commission U P S C అనేది భారతదేశంలోని కేంద్ర నియామక సంస్థ అని తెలియజేస్తుంది. ఇది స్వతంత్ర రాజ్యాంగ సంస్థ. It's a constitutional body, it is a autonomous constitutional body. అలానే ఇందులోనే నేను ఇక్కడ రాయలేదు కానీ ఇందులోనే ఇదే అధికరణ మూడు వందల పదిహేనులోనే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి కూడా తెలియజేస్తుంది. ఇది రాష్ట్ర సర్వీస్ కమిషన్ గురించి గురించి అలానే రాష్ట్ర కమిషన్ గురించి స్వతంత్ర రాజ్యాంగ సంస్థను కూడా తెలియజేస్తుంది. అంటే రెండు కూడా ఇంక్లూడ్ అయి ఉంటాయి. అలానే UPSC చైర్మన్ని అలానే మరియు ఇతర సభ్యులని ఎవరు నియమిస్తారు?
సో ఆర్టికల్ మూడు వందల పదహారు ప్రకారం భారత రాష్ట్రపతి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని అలానే అందులోని ఇతర సభ్యులని నియమిస్తాడు. మోస్ట్ ఇంపార్టెంట్, ఇక్కడ నియమించేది ఎవరంటే భారత రాష్ట్రపతి. ఇదే మూడు వందల పదహారులోనే స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ గురించి కూడా తెలియజేస్తుంది. మనం ఇక్కడే క్వశ్చన్ ఫామ్ చేసుకున్నట్లయితే మరి ఒక స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని మరియు ఇతర సభ్యులని ఎవరు నియమిస్తారంటే అక్కడ గవర్నరు నియమిస్తాడు, ఆ స్టేట్ గవర్నర్ నియమిస్తాడు. State governor, okay, state governor so pub ఆ యొక్క స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని అలానే ఇతర సభ్యులను కూడా నియమిస్తాడు. అలా అది కూడా మూడు వందల పదహారులోనే ఉంటుంది. సో ఇది దాని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ చూడండి ఒకసారి, UPSC CHIRMAN మరియు ఇతర సభ్యుల పదవీ కాలం ఎంత? అంతే కదా, UPSC CHIRMAN మరియు ఇతర సభ్యుల పదవీ కాలం ఎంత, టెన్యూర్. అధికరణ మూడు వందల పదహారు ప్రకారం ఇదే ఆర్టికల్లో ఉంది, UPSC CHIRMAN మరియు ఇతర సభ్యులు పదవీ కాలం ఆరు సంవత్సరాలు, సిక్స్ ఇయర్స్. ఇంతకుముందే మనం వార్తలో చూసాం, ఈయనకి సో మనోజ్ సోని ఇతనికి సిక్స్ ఇయర్స్ ఉంటే ఐదేళ్ల క్రితం అంటే ఒక సంవత్సరం చేశాడు, ఒక ఐదేళ్ల క్రితమే అంటే ఒక ఐదేళ్ళు ఉండగానే ఇతను రాజీనామా చేశాడు, ఒక ఐదేళ్ళు ఉండగానే, రిమైనింగ్ ఒక ఫైవ్ ఇయర్స్ ఉంది. సో మొత్తం కూడా సిక్స్ ఇయర్స్, ఆరు సంవత్సరాలు, లేదా అతని యొక్క వ్యక్తిగత వయసు అరవై ఐదు సంవత్సరాలు వచ్చేంత వరకు. సపోజ్ ఇతనికి సపోజ్ ఇతనికి అరవై మూడు సంవత్సరాలు అనుకుందాం, అంటే ఒక రెండేళ్ళు ఒక రెండేళ్ళు టెన్యూర్ ఉంటుంది. అలానే ఇతనికి అరవై సంవత్సరాలు అనుకుందాం, పూర్తిగా కూడా ఆరు సంవత్సరాలు ఉంటుంది. లేదా ఇతనికి అరవై నాలుగు సంవత్సరాలు అనుకుందాం, వ్యక్తిగత వయసు ఒక సంవత్సరం ఉంటుంది. అంటే వ్యక్తిగత వయస్సు కూడా ఇక్కడ లెక్కలోకి వస్తుంది. సో ఏది ముందైతే అది ఆ పదవిలో ఉంటారు. అలానే UPSC CHIRMAN మరియు ఇతర సభ్యులు తన రాజీనామా పత్రాన్ని ఎవరికి సమర్పించాలి? The most important, ఇప్పుడు దాని గురించే కదా మనం మాట్లాడుకుంటుంది. ఇతను UPSC CHIRMAN రాజీనామా చేశాడు, తరు మరి రాజీనామా పత్రాన్ని ఎవరికి సమర్పించాడు? ఎవరికి సమర్పించాడంటే అది కూడా అధికరణం మూడు వందల పదహారు ప్రకారం భారత రాష్ట్రపతికి సమర్పిస్తారు. సో భారత రాష్ట్రపతికి వ్రాతపూర్వక రాజీనామాని సమర్పించడం ద్వారా సో అతన్ని లేదా ఆమె అంటే రాష్ట్రపతి కార్యాలయానికి రాజీనామా చేయవచ్చు. ద్రౌపది ముర్ము గారు ఆమె కదా, కాబట్టి సో ఆమెకు సమర్పించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇక్కడ చూడండి ఒకసారి కీలకంగా చూడండి ఈ రెండింటికి సంబంధించి.
ఇక్కడ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అయితే పదవీ కాలం అనేది డిఫరెంట్గా ఉంటుంది. స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఒక రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది కొంచెం తేడాగా ఉంటుంది. ఇక్కడ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన చైర్మన్ మరియు ఇతర సభ్యుల పదవీ కాలం ఆరు సంవత్సరాలే, సిక్స్ ఇయర్సే. కానీ వ్యక్తిగత వయసు మాత్రం అరవై రెండు సంవత్సరాలని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, చాలామందికి తెలియదు. అరవై రెండు సంవత్సరాలు. అదే UPSC కి అయితే UPSC చైర్మన్ మరియు ఇతర సభ్యులైతే అరవై ఐదు సంవత్సరాలు. ఒక state public service commission chairman six years okay, కానీ వ్యక్తిగత వయసు అరవై రెండు సంవత్సరాలే. ఓకే, అలానే state public service commission chairman కానీ లేదా ఇతర సభ్యులు కానీ ఎవరికి తన రాజీనామా పత్రాన్ని సమర్పించాలంటే గవర్నర్కి సమర్పించాలి. రాజీనామా పత్రాన్ని గవర్నర్కి సమర్పించాలి. మొన్న మన Andhra Pradesh public service commission chairman Gautam Sawang గారు తన యొక్క రాజీనామా పత్రాన్ని ఆంధ్రప్రదేశ్ గవర్నర్కి కదా సమర్పించింది. సో కాబట్టి గవర్నర్కి సమర్పిస్తాడు. ఓకే, సో ఇక్కడ చూడండి ఒకసారి, భారత రాష్ట్రపతి ఆమోదిస్తే అప్పటి నుంచి వారి యొక్క రాజీనామాని అమల్లో రాజీనామా అమల్లోకి వస్తుంది. తను ఆమోదించాలి, అప్పుడే రాజీనామా అమల్లోకి వచ్చింది. సో ఇక్కడ మనం వివరంగా చూసుకున్నట్లయితే ఈయన రాజీనామా చేశాడు మనోజ్ సోని, కానీ ఈయన యొక్క రాజీనామాని ఇంకా ఏం చేయలేదు, ఆమోదించలేదు, అది ఇంకా ఉంది. ఇప్పుడు UPSC వెబ్సైట్ కనుక మీరు చూసినట్లయితే ఇంకా చైర్మన్ పేరు మనోజ్ సోనీనే కనిపిస్తుంది, ఎందుకంటే రాష్ట్రపతి ఇంకా ఆమోదించలేదు. సో ఆమోది ఆమోదిస్తారనుకుంటాను. సో దాని తర్వాత అధికరణం మూడు వందల పదిహేడు. సో సభ్యుల తొలగింపుకు సభ్యుల తొలగింపు అంటే రిమూవల్ ప్రొసీజర్, సస్పెన్షన్, దీని గురించి మనం తెలుసుకోవాలి. UPSC యొక్క చైర్మన్ లేదా మరేదైనా ఇతర సభ్యుడు భారత రాష్ట్రపతి ఆదేశం ద్వారా మాత్రమే అతని కార్యాలయం నుండి తొలగించబడతారు. అంటే రిమూవ్ చేసేది ఎవరు అంటే భారత రాష్ట్రపతి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ రెండే విషయాలు గుర్తుపెట్టుకోవాలి. నియమించేది భారత రాష్ట్రపతే, తొలగించేది కూడా భారత రాష్ట్రపతే. Okay, clear. తర్వాత మరి ఇక్కడ మనకి ఏం గుర్తుపెట్టుకోవాలంటే చూడండి ఒకసారి, ఇక్కడ ఇంకోటి కూడా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి తెలియజేస్తున్నాను కాబట్టి మరి ఒక స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎవ ఏదైతే ఉందో ఆ స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క చైర్మన్ కానీ లేదా ఇతర సభ్యులను కానీ, చైర్మన్ లేదా ఇతర సభ్యులను కానీ ఎవరు తొలగిస్తారంటే కామన్గా ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది చాలామందికి తెలియదు, state public service commission chairman సభ్యుల్ని కూడా తొలగించేది రాష్ట్రపతే. ఇది మోస్ట్ ఇంపార్టెంట్, రెండిటికి కామన్గా ఉంటుంది. సస్పెన్ మనకి తొలగింపు అనేది తొలగింపు అనేది సస్పెన్షన్ వేరుగా ఉంటుంది అనుకోండి, ఇక్కడ మనకి తొలగింపు అనేది కామన్గా ఉంటుంది. ఓకే, సో తర్వాత ఇక్కడ చూడ తర్వాత నెక్స్ట్ తొలగింపుకు మరి షరతులు ఏమేమి షరతులు ఏంటి?
దివాలా తీసినట్లు రుజువైతే, ఆ చైర్మన్ కానీ లేకపోతే సభ్యులు కానీ దివాలా తీసినట్లు రుజువైతే, లేదా అతను లేదా ఆమె పదవీ కాలంలో ఆమె కార్యాలయ విధులకు వెలుపల ఏదైనా లాభం వచ్చే ఉద్యోగంలో ఉన్నట్లయితే, లేదా లాభదాయక పదవిలో కొనసాగుతున్నట్లయితే, అలా రుజువైతే, అలానే రాష్ట్రపతి అభిప్రాయంలో ఆ చైర్మన్ కానీ ఇతర సభ్యులు కానీ మానసిక లేదా శారీరక దౌర్బల్యం కారణంగా పదవిలో కొనసాగడానికి అనర్హులైతే, ఈ కారణాలైతే ముందుగా సుప్రీంకోర్టు విచారిస్తుంది, అసలు ఇవి కరెక్టా కాదా అని. సుప్రీంకోర్టు విచారించి ఒక రిపోర్టుని రాష్ట్రపతికి సమర్పిస్తుంది. సో ఆ రిపోర్ట్లో, ఆ నివేదికలో ఈ మూడు కూడా, ఈ మూడిట్లో ఏదైనా ఒక్కటైనా కానీ రుజువైతే, సో నిజమని నిర్ధారణ అయితే రాష్ట్రపతి ఆ యొక్క UPSC చైర్మన్ని లేదా సభ్యులని తొలగింపు ఉత్తర్వు ద్వారా జారీ చేస్తారు. సేమ్ చూడండి ఒకసారి, తొలగింపు ప్రక్రియ అనేది ఇద్దరికి కూడా వర్తిస్తుంది. ఇక్కడ కింద రాశాను చూడండి ఒకసారి, మీకు వివరంగా ఉంటుందని ఇక్కడ చెప్పాను చూడండి. UPSC చైర్మన్ సభ్యులు, సో నియా నియామకం ఎవరు చేస్తారంటే రాష్ట్రపతి. UPSC చైర్మన్ని సభ్యుల్ని సస్పెండ్ చేసేది, సస్పెండ్ అంటే ఇక్కడ చూడండి ఒకసారి, సస్పెండ్ ఎప్పుడు చేస్తారంటే ఇప్పుడు మనకి ఆర్టికల్ వన్ ఫార్టీ ఫైవ్ ప్రకారం సుప్రీంకోర్టు విచారిస్తున్న సందర్భంలో ఒక రెండు నెలల్లో మూడు నెలల్లో సస్పెండ్ చేయాలనుకుందాం. సస్పెండ్ చేశాడు అంతకాలం పాటు, ఒక రెండు నెలలు మూడు నెలలు లేదా ఒక ఐదు నెలల పాటు సస్పెండ్ చేసేది రాష్ట్రపతి. అలానే రాజీనామా పత్రం వీరు ఎవరికి ఇవ్వాలంటే రాష్ట్రపతికి ఇవ్వాలి. ఓకే, అలానే state public service commission chairman కానీ సభ్యులు కానీ వీరిని నియమించేది ఎవరంటే గవర్నరు. అలానే వీరి మీద ఇలాంటి అభియోగాలు ఇలాంటి అభియోగాలు వచ్చినప్పుడు గవర్నర్ ఏం చేస్తాడంటే ఒక రెండు నెలల పాటు మూడు నెలల పాటు సస్పెండ్ చేయొచ్చు. అది గవర్నర్ చేతుల్లో ఉంటుంది, రాష్ట్రపతి కాదు, గవర్నర్ చేతుల్లో ఉంటుంది. బట్ రాజీనామా మాత్రం బట్ రాజీనామా మాత్రం గవర్నర్కే సమర్పించాలి. వీళ్ళు వ్యక్తిగతంగా వ్యక్తిగతంగా రాజీనామా చేయాలంటే గవర్నర్కే సమర్పించాలి. అలానే UPSC చైర్మన్ are సభ్యులు కానీ లేదా state public service service commission chairman కానీ సభ్యులు కానీ వీళ్ళని రిమూవ్ చేయాలంటే, తొలగింపు చేయాలంటే రాష్ట్రపతికే చెల్లుతుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు దీని మీద UPSC లో క్వశ్చన్స్ వచ్చినాయి. ప్రీవియస్గా UPSC లో క్వశ్చన్స్ వచ్చినాయి రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై, రెండు వేల ఇరవై ఒకటిలో. సో వరుసగా కూడా మనకి క్వశ్చన్స్ వచ్చినాయి. ఒకసారి చూద్దాం, ఒకసారి ఎలాంటి ప్రశ్నలు వచ్చాయో చూద్దాం ఒకసారి చూడండి, మీరు ఈజీగా చేస్తారు. ఇప్పుడు ఒక రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ మరియు ఇతర సభ్యులని వరుసగా నియమించేది ఎవరు, తొలగించేది ఎవరు? స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ని ఎవరు నియమిస్తారు? గవర్నర్ నియమిస్తారు. మరి తొలగించేది ఎవరు అంటే రాష్ట్రపతి తొలగిస్తారు, అంతే కదా. సో నియమించేది గవర్నరు, తొలగించేది రాష్ట్రపతి. కాబట్టి ఏంటి దీని ఆన్సరు? ఇది గవర్నరు, రాష్ట్రపతి. ఇది UPSC క్వశ్చన్ ఇది.
అలానే ఈ క్రింది వారిలో ఎవరి తొలగింపులో పార్లమెంట్ ఎలాంటి పాత్ర ఉండదు? పార్లమెంటు యొక్క పాత్ర ఉండదు అంటే పార్లమెంట్లో తీర్మానాలు ఏమన్నా పెడతారా అంటే పెట్టరు. సో పార్లమెంట్లో ఎటువంటి తీర్మానాలు లేకుండా వారి తొలగింపు ఉంటుంది. ఎవరిది అంటే హైకోర్టు న్యాయమూర్తే. హైకోర్టు న్యాయమూర్తి అయితే పార్లమెంట్లో తీర్మానాలు పెట్టాలి, కాదు. సుప్రీంకోర్టు న్యాయమూర్తుల సుప్రీంకోర్టు న్యాయమూర్తులను తొలగించాలన్నా కానీ పార్లమెంట్లో తీర్మానాలు పెట్టాలి. అలానే కాగ్ కాగ్ కూడా పార్లమెంట్లో మరి తొలగింపు తీర్మానాలు పెట్టాలి. UPSC chairman, so UPSC చైర్మన్ని తొలగించాలంటే సో సుప్రీంకోర్టు విచారణ ఉంటుంది. సుప్రీంకోర్టు విచారణ అసలు తప్పు చేశాడా లేదా అని ఉంటుంది. ఆ విచారణ యొక్క నివేదిక ఎవరికి ఇస్తారు? రాష్ట్రపతికి ఇస్తారు. రాష్ట్రపతి సో ఆ నివేదికల్లో ఈయన తప్పు చేశాడని తేలితే, ఆ మూడు మనం చెప్పుకున్న వాటిని తేలితే డైరెక్ట్గా తొలగిస్తాడు UPSC చైర్మన్. కాబట్టి మూడు మాత్రమే. సో ఇది ఇలాంటి ప్రశ్నలు వస్తాయి. Okay, thank you.